Hello friends, welcome back to Aangla Samhita YouTube channel. ఇవాళ వీడియోలో మనం కొన్ని తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లోకి TRANSLATE చేయడానికి ప్రయత్నిద్దాం. తద్వారా ట్రాన్స్లేషన్ ద్వారా మన ఆలోచనల్ని తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ఎలా వ్యక్తపరచాలో నేర్చుకుందాం. Let's begin the video. అతను ఓ క్యాఫెటేరియాలో భోజనం చేస్తాడు. He eats lunch at a cafeteria. ఈ సెంటెన్స్లో మనం చూసినట్లయితే భోజనం చేస్తాడు అంటే రెగ్యులర్గా చేసేటువంటి యాక్షన్. ఎక్కడో అతను పనిచేస్తూ ఒక క్యాఫెటేరియాలో రోజు భోజనం భోజనం చేస్తున్నాడు. అందువలన it's regular action కాబట్టి సింపుల్ ప్రజెంట్లో రాయడం జరుగుతుంది. He eats lunch at a cafeteria. అతను టెన్నిస్ ఆడటంలో దిట్ట. He's good at playing tennis. అతను కొడుకు చెవిని లాగాడు. He pulled his son by the ear. He pulled his son by the ear. అతను తన సొంత ఇంటికి నిప్పు పెట్టాడు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం లాగా సొంత ఇంటిని కాల్చుకున్నాడు ఆయన. ఇన్సూరెన్స్ ఉందేమో బహుశా. He set fire to his own house. He set fire to his own house. అతను ఈ చొక్కాలను ఉతికించాలని అనుకుంటున్నాడు. He wants these shirts washed. He wants these shirts washed. అతను డాక్టర్ కావాలనుకుంటున్నాడు. He wishes to become a doctor. He wishes to become a doctor. అతను వ్యాపారం మీద ఊరికి దూరంగా ఉన్నాడు. He is out of town on business. He is out of town on business. అతని బట్టలు ఎప్పుడూ చెడు వాసన వస్తాయి. His clothes always smell bad. His clothes always smell bad. ఆయన సుదీర్ఘ ప్రసంగం మనందరికీ విసుగు తెప్పించింది. ఆయన సుదీర్ఘ ప్రసంగం మనందరికీ విసుగు తెప్పించింది. His long speech bored us all. His lengthy speech bored us all. ఆమెతో మీకు ఎలా పరిచయం ఏర్పడింది? How did you come to know her? How did you come to know her? ధూమపానం మానేయమని నేను మీకు సలహా ఇస్తున్నాను. I advise you to stop smoking. I advise you to stop smoking. నేను మీతో కొంతవరకు ఏకీభవిస్తున్నాను. I agree with you to a degree. I agree with you to a to an extent. I agree with you partially. పూర్తిగా ఏకీభవించకుండా సగం వరకు మనం ఎవరితోనైనా ఏకీభవిస్తున్నట్లయితే ఈ విధంగా చెప్పవచ్చు. దేన్నైనా మనం వ్యతిరేకించవచ్చు, అయితే ప్రతి విషయాన్ని పూర్తిగా వ్యతిరేకించడం అవసరం లేదు, పూర్తిగా సపోర్ట్ చేయడం అవసరం లేదు. కొన్నిటికి మధ్య మార్గం కూడా ఉంటుంది. కొన్ని విషయాలు మనకి కొంతవరకు నచ్చవచ్చు, కొంతవరకు నచ్చకపోవచ్చు. అటువంటి సందర్భంలో I agree with you to a degree.
ఫలితం పట్ల నేను సంతోషంగా ఉన్నాను. I'm pleased with the result. I'm pleased with the result. నేను రెండు సీసాల పాలు కొన్నాను. I bought two bottles of milk. నేను రెండు ప్యాకెట్ల పాలు కొన్నాను. I bought two packets of milk. అలా చేయడానికి నేను మిమ్మల్ని అనుమతించలేను. I can't allow you to do that. I can't allow you to do that. నేను దాని గురించి నిజంగా మాట్లాడలేను. నేను ఆ విషయం గురించి నిజంగా మాట్లాడలేను. I can't really talk about it. I can't really talk about it. ఇలా జరగాలని నేను కోరుకోలేదు. I didn't want this to happen. I didn't want this to happen. ఎవరైనా ఫెయిల్ అయిపోయారు, బాగా లాస్ అయిపోయారు, లేదా గాయాలయ్యే, యాక్సిడెంట్లు అయ్యాయి, అలాంటప్పుడు we can express like I didn't want this to happen. నాకు ఇప్పుడు తినాలని అనిపించడం లేదు. I don't feel like eating now. I don't feel like eating now. I don't feel like reading now. I don't feel like playing now. I don't feel like walking now. నాకు కాఫీ తాగడం ఇష్టం లేదు. I don't like to drink coffee. I don't like to drink coffee. నేను జింకల బాటను అనుసరించను. జింకల మార్గాన్ని అనుసరించను. I followed the deer's tracks. I followed the deer's tracks. ఏడాది పాటు ధూమపానం మానేశాను. I gave up smoking for a year. I gave up smoking for a year. ఆ ఏడాది తర్వాత మళ్ళీ ఎప్పటిలాగే. నాకు వెన్నులో తీవ్రమైన నొప్పి ఉంది. I have a bad pain in my back. I have a severe pain in my back. నా విజయాన్ని ఆమెకు తెలియజేశాను. I informed her of my success. I informed her of my success. నాకు సైన్స్, మ్యాథ్స్ రెండూ ఇష్టం. I like both science and math. చాలా మటుకి మనకి చాలామంది పిల్లలకి సైన్స్, మ్యాథ్స్ ఈ రెండు ఇష్టం ఉండవు. ఈ రెండు అంటే భయం ఉంటుంది. అకేషనల్గా ఒక five to ten percent of students ఉంటారు, వాళ్ళకి సైన్స్, మ్యాథ్స్ రెండు కూడా ఇంట్రెస్ట్ ఉంటాయి. అందుకే మీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటో కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీ పేరు ఆయనకు చెప్పాను. I mention your name to him. I mention your name to him.